శ్రీశ్రీ శర్మ విద్యావేత్త, శ్రీశ్రీ విద్యా సంస్థల chairman, All India Brahman Federation జాతీయ ఉపాధ్యక్షులు, Andhra Pradesh Private Unaided Schools Management Association general secretary. ఈరోజు ఆర్థిక సంస్కరణలకి పితామహుడు, భారతదేశం గర్వించదగ్గటువంటి మహోన్నత రాజనీతి స్థితప్రజ్ఞుడైనటువంటి పాములపర్తి వెంకట నరసింహారావు గారికి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడం అనేది ఆయన మరణానంతరం చాలా సంతోషంగా విషయము. ప్రతి తెలుగువాడు, ప్రతి భారతీయుడు ఈరోజు పివి నరసింహారావు గారి స్మరించుకోవడం అనేది అనివార్యం. ఎందుకంటే భారతదేశము దివాలా స్థితిలో 1991 ప్రాంతంలో భారతదేశం యొక్క రూపాయికి మార విలువ బాగా దారుణంగా దెబ్బతిన్న తరుణంలో మరి ఈ గ్లోబలైజేషన్, ప్రాపంచీకరణ ఇవాళ చెప్తున్నటువంటి పర్యాయ పదాల్లో ఆ రోజు భారతదేశాన్ని ఆర్థిక దివాలా పత్రం నుంచి కాపాడేందుకు అనేక ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి ఆనాటి రిజర్వ్ బ్యాంకు గవర్నరు మన్మోహన్ సింగ్ని తన అనుయాయిగా నియమించుకుని ఆయన చేసినటువంటి ఆర్థిక ప్రయోగాలు అనేవి తర్వాత వాజ్పేయి కానీ, తర్వాత నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ అనేక ప్రభుత్వాలు తదనంతరము ఆయన ఆర్థిక సంస్కరణలు కొనసాగించి ఈరోజు మూడవ ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా, అలాగే ఆర్థిక శక్తి సంపన్న దేశాల్లో గొప్పదిగా భారతదేశము విరాజిల్లడానికి ఆ రోజు పివి నరసింహారావు వేసినటువంటి ఆర్థిక సంస్కరణలే మూలమని చెప్పాలి. భారతదేశపు 9వ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఈయన న్యాయవాదిగా, అలాగే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 15 నెలలు మంత్రిగా ప్రారంభించి ఒక చిన్న స్థాయి నుంచి, అంటే దాదాపుగా 57 నుంచి 72 వరకు ఒక 20 సంవత్సరాలు మా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా పనిచేసి, అలాగే ఆంధ్రప్రదేశ్లో విద్యామంత్రిగా వివిధ మంత్రివర్గాల్లో పనిచేసి, ముఖ్యమంత్రిగా 15 సంవత్సరాలు పనిచేసి, తెలంగాణలో భూ సంస్కరణలు అమలు చేసి అనేక విధాలుగా, అలాగే మరి జయాంధ్ర ఉద్యమం యాజిటేషన్ ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పుడు ఆ కారణాల వల్ల ఆయన రాజీనామా చేసినప్పటికీ కూడా తదనంతరము కేంద్ర రాజకీయాల్లో వెలుగు పొంది ఆ రోజు 1969లో కాంగ్రెస్ పార్టీ చీలిపోయినప్పుడు భారత జాతీయ కాంగ్రెసు, ఇందిరా కాంగ్రెస్ పక్షాన ఆయన నిలవడం వల్ల తర్వాత అక్కడి నుంచి ఆయన జాతీయ రాజకీయ ప్రస్థానం మొదలైంది. అలాగే ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కానీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో కానీ కేంద్ర విదేశాంగ మంత్రిగా, రక్షణ మంత్రిగా వివిధ పదవులు చేపట్టి వాటిని కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ చేసి దిగ్గజ రాజకీయవేత్తగా పరిమించి 1991లో ఆల్మోస్ట్ రాజకీయాల నుంచి నిష్క్రమించిన దశలో ఆ రోజు రాజీవ్ గాంధీ చనిపోయినటువంటి హఠాత్ పరిణామంలో దేశంలో రాజకీయ వెలితి కనిపించినప్పుడు కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ప్రభుత్వంగా గుర్తింపబడి ఎన్నికలప్పుడు మైనారిటీ ప్రభుత్వం కలిగినప్పుడు పివి నరసింహారావు పేరు అనూహ్యంగా పేరు వచ్చి శరద్ పవార్కి ధీటుగా ఆయన భారత ప్రధానమంత్రి పదవి చేపట్టడం, ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని ఇవాళ ఏ మైనారిటీ ప్రభుత్వం కూడా భారతదేశంలో తర్వాత జనతా పార్టీ హయాంలో కానీ వాజ్పేయి గవర్నమెంట్లో కానీ అది నిలవలేదు. ఆయన హయాంలో మరి 5 సంవత్సరాలు మైనారిటీ ప్రభుత్వాన్ని రాజకీయాలకు అతీతంగా నిర్వహిస్తూనే ఇటు దేశ సంస్కరణలో భారతదేశ పతాకాల్ని గొప్పగా చాటి చెప్పినటువంటి పి వి నరసింహారావు ఇవాళ భారత ప్రభుత్వం గుర్తించి ఆయన్ని సముచితంగా భారతరత్న బిరుదుతో దివంగతంగా చనిపోయిన తర్వాత పోస్టుమస్ టైటిల్ని అందించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే కేవలము ఆర్థిక సంస్కరణలే కాకుండా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దౌత్యవేత్తగా మంచి సక్సెస్ఫుల్గా విదేశాంగ మంత్రిగా పనిచేయడం వలన దౌత్యవేత్తగా ఆయన నిర్వహించినటువంటి పాత్ర, అలాగే భారతదేశంలో అణు విద్యుత్ నిర్మాణం, అణు విద్యుత్ అణుబాంబు కార్యక్రమం అనేది ఆయన హయాంలో ఆయన అప్పుడు ఈ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాంని ఆయన ఈ సూచనలు చేసి చెప్పడం జరిగింది. భారతదేశంలో అణు బాంబులు కనిపెట్టాలి, పాకిస్తాన్కి ఆసియా దేశాల్లో ధీటుగా నిలపాలని చెప్పి ఆయన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే 1996 దశకం తర్వాత కాంగ్రెస్ పార్టీ తిరిగి ఓడిపోవడం వలన ఆయన అమలు చేసినటువంటి ఆ ఐడియాని తదనంతరం వాజ్పేయి అదే అబ్దుల్ కలాంతో మళ్ళీ కొనసాగించడం జరిగింది. అలాగే పంజాబ్లో తిరుగుబాటుని, సిక్కుల తిరుగుబాటుని, పంజాబ్లో టెర్రరిస్టుల తిరుగుబాటుని బాగా సమర్థవంతంగా అణిచివేయడంలో కూడా పి వి నరసింహారావు చాలా స్థితభద్రత, కాశ్మీర్ ఉగ్రవాదాన్ని కూడా ఆయన హయాంలో చెక్కుపెట్టడం జరిగింది. ఇవాళ రామజన్మభూమి బాబ్రీ మసీదు వివాదం ఆయన హయాంలో ఆ బాబ్రీ మసీదుని కూల్చివేయడం, ఆ హయాంలో ఆయన కూడా దోషిగా అవ్వడం అనేది చారిత్రక ఆధారంగా ఉంది. అయినప్పటికీ ఇవాళ ఆ సత్యం మొన్నే నరేంద్ర మోదీ గవర్నమెంటు ఆ రామజన్మభూమి దశగా ఆయన కూడా పేరు తలుచుకోవడం అనేది వార్తల్లోని విషయం. అలాగే ఆయిల్ మనకి అప్పుడు ఆయిల్ బాగా లీటర్ పెట్రోల్ బాగా ధరగా ఉంది. అందుకని దాని సంక్షోభం నుంచి తట్టుకోవడానికి తూర్పు ఆసియా దేశాలతో దౌత్య సంబంధాలు నెలకొల్పుకోవడం, తైవాన్తో పాక్షిక సంబంధాలు నెలకొల్పుకోవడం, ఇట్లా అనేకమైనటువంటి రాజకీయ చతురత ప్రదర్శించి భారతదేశాన్ని ఇవాళ తదనుగుణంగా వచ్చినటువంటి వాజ్పేయి కానీ, వాళ్ళ నరేంద్ర మోడీ గారు కానీ, తర్వాత వచ్చినటువంటి ప్రధానమంత్రులుగా ఆయన వేసినటువంటి రాజబాట ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడిగా ఆయన గుర్తుండిపోయాడు. ఆయన రాజకీయ జీవితం చిన్న స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయి వరకు దక్షిణాది భారతదేశం నుంచి తెలుగువాడిగా ఆయన ఒక ప్రధానమంత్రి రేంజ్గా వెళ్ళడం అనేది ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ విషయం. అలాగే ఒక సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి ఆయన మరి ఆ హోదాకు దాకా వెళ్ళడం అనేది ప్రతి రాజకీయాల్లో ప్రతి వారికి కూడా ప్రేరణ కార్యక్రమం. ఆయనకి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో తెలంగాణ ప్రభుత్వం ఉంది, అఖిల భారత స్థాయిలో బ్రాహ్మణ సంఘాల నుంచి కూడా డిమాండ్ ఉంది. వాటిని అన్నింటినీ పురస్కరించుకుని ఇవాళ కేంద్ర ప్రభుత్వము మరి ఇతర లాల్కృష్ణ అద్వానీ ఇతరులతో పాటు ఆయన కూడా ఈ భారతరత్న ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. ఇది భారతదేశంలో విద్యార్థిని విద్యార్థులకి అలాగే ఒక ప్రేరణ. భారతదేశంలో 140 కోట్ల జనాభాకి ఆయన జీవితం అనేది ఒక ప్రేరణాత్మక అంశంగా మనం తీసుకుంటాం. అలాగే ఇందిరాగాంధీ, నెహ్రూ తర్వాత ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని నిండు 5 ఏళ్లు నడిపినటువంటి ఘనత మన పివి నరసింహారావుకు దక్కుతుంది. పొట్టివాడే గట్టివాడే. అలాగే కేవలము రాజకీయాలే కాకుండా, ఒక రాజకీయ జీవితమే కాకుండా మంచి లాంగ్వేజ్, 17 భాషల్లో స్థితప్రజ్ఞుడు, మంచి కవి, అలాగే కాలమిస్టు, అలాగే ఆయన నిజాం ఉద్యమంలో పాల్గొన్నాడు, పత్రికా రచయితగా పనిచేశాడు. అనేకమైనటువంటి గ్రౌండ్స్లో ఉన్నటువంటి పూర్తి బహుమత ప్రజ్ఞాశాలి, బృహస్పతి జ్ఞాని పివి నరసింహారావు. న్యాయవాది, చదువుకున్న న్యాయవాది. ఆయన చదువు కానీ తెలివితేటలు కానీ అపార మేధావితనం కానీ భారత రాజకీయాల్లో పనిచేసి అవి తెలుగువారికి ఉపయోగపడ్డాయి. ఆయన తెలుగువాడిగా ప్రధానమంత్రి అన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఆయనకి మీద పోటీ పెట్టకుండా సాటి తెలుగువాడు ప్రధానమంత్రి అయ్యాడని చెప్పి నంద్యాలలో 1990 ఉప ఎన్నిక జరిగినప్పుడు ఆయన మీద ఎవరిని పోటీ పెట్టకుండా 5 లక్షల మెజార్టీతో ఆయన నంద్యాల ఉప ఎన్నికల్లో గెలిచాడు. అది గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ అయింది. అంటే తెలుగువాడు తెలుగువాడిని గౌరవించడం అన్నది ఆ రోజు ఎన్టీ రామారావు గారు పివి నరసింహారావు గారికి ఇచ్చినటువంటి గొప్ప స్ఫూర్తి. అలాంటి స్ఫూర్తిని కొనసాగించుకుని మనం ఇవాళ తెలుగువాడిగా గర్వించాలి. పివి నరసింహారావుకి వచ్చింది. ఇంకా మన తెలుగు వాళ్ళు కొంతమంది ఉన్నారు, టంగుటూరి ప్రకాశం పంతులు కానీ, అలాగే ఎన్టీ రామారావు గారు కానీ, వీళ్ళు కూడా త్వరలో భారతరత్న ఇవ్వాలని చెప్పి యావత్ తెలుగు ప్రజానీకం కూడా అలా జరిగితే చాలా సంతోషంతో సంబరాలు చేసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, విద్యావేత్త శ్రీశ్రీ శర్మ, శ్రీశ్రీ విద్యా సంస్థలు, ఏలూరు, ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫెడరేషన్ జాతీయ ఉపాధ్యక్షులు.
ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా గర్వించదగినటువంటి రోజు. ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారికి భారతరత్న పురస్కారం దక్కింది. సో ఈ సందర్భంగా ఆయన గురించి చెప్పాలంటే ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆయన గొప్ప రాజకీయవేత్త, గొప్ప రచయిత. సంక్లిష్ట సమయాల్లో కూడా ప్రభుత్వాన్ని 5 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా నడిపినటువంటి వ్యక్తి. ఆయనకు అపర చాణక్యుడిగా కూడా పేరున్నది. అలాగే ఆయన కరీంనగర్ జిల్లాలో వంగర్ అనే గ్రామంలో జన్మించారు. ఆయన మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా, శాసనసభ్యునిగా పనిచేశారు. అలాగే తర్వాత ఢిల్లీ వైపు వెళ్ళి అక్కడ అనేకమైనటువంటి పదవులు పొందారు.
ఆ మంత్రిగా పనిచేస్తూ రాజీవ్ గాంధీ గారి మరణానంతరం అతను ప్రధానమంత్రిగా పనిచేశారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఆర్థిక సంస్కరణలకు ఆయన ఆద్యుడు. ఇవాళ మనం ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతున్నామన్నా, భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంత పటిష్టంగా ఇవాళ ఉందన్న దానికి ప్రధానమైనటువంటి కారణం పి వి నరసింహారావు గారే అని చెప్పుకోవచ్చు. ఆయన ఒక తెలుగువాడు కావడం మనందరికీ కూడా గర్వకారణం. మన ఆంధ్రప్రదేశ్ నుంచి లేదా దక్షిణ భారతదేశం నుంచి ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి మొట్టమొదటి వ్యక్తి పి వి నరసింహారావు గారు. ఆయనకు రాజకీయ రంగంలోనే కాకుండా సాహిత్య రంగంలో కూడా ప్రవేశం ఉంది. విశ్వనాథ సత్యనారాయణ గారు రచించినటువంటి వేయి పడగలు నవలని హిందీలోకి అనువదించారు. సహస్ర ఫండ్ పేరుతో ఆయన అనువాదం చేశారు. అలాగే చాలా గ్రంథాలు కూడా ఆయన రచించారు. అలా ఆయన మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక మంత్రిగా తన ప్రధానమంత్రిత్వ శాఖలో నియమించుకుని అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశం యొక్క భవిష్యత్తుకు ఆయన పునాదులు వేశారని చెప్పుకోవాలి. సో అటువంటి గొప్ప వ్యక్తికి మన భారత ప్రభుత్వం ఈ రోజున భారతరత్న పురస్కారాన్ని ఇవ్వడం మనందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయం. Thank you.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.